హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? ఇక మేమైతే సూపర్ ఉన్నాం.
దోస్తులు, ఇక నిన్న వీడియో అయితే రాలేదు, ఎందుకంటే ఇక చెప్పాను కదా దోస్తులు, యాప్ అస్సలు ఓపెన్ కావట్లేదు. మళ్ళీ సర్వర్ ప్రాబ్లము 6:30 7 వరకు అస్సలు ఓపెన్ కాలేదు. ఇక 7కి ఓకే అయింది కానీ నైట్ 7కి అప్పుడేం పెట్టుడని పెట్టలేదు దోస్తులు. ఓకేనా, జరా అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా. మాకే కాదు అందరికీ రాలేదు యాప్. నిన్న కొంచెం బాగా సతాయిచ్చింది యాప్, అందుకే వీడియో పెట్టడం జరగలేదు. ఇక ఈ రోజు వీడియో తెలిసిందే కదా, ఈ రోజు వీడియోలో మరి సప్న ఏడుతుంది, మరి వాళ్ళ అమ్మ మాట్లాడదని ఏడుతుంది, బాగా ఏడుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు ఈ మధ్య కొంచెం వ్యూస్ అయితే తగ్గినాయి, ఎందుకు దోస్తులు? ప్లీజ్ దోస్తులు, మేము ఇంత కష్టపడి చేస్తున్నందుకు ఇట్లాంటి టైంలో కొంచెం సపోర్ట్ కావాలి దోస్తులు. మీ సపోర్ట్ ఉంటేనే మేము ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. ప్లీజ్ దోస్తులు, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయరు. అట్లనే మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తున్న వాళ్ళైతే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే దోస్తులు మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అట్లనే మన టార్గెట్ 50,000 దోస్తులు తొందర రీచ్ కావాలి. ప్లీజ్ దోస్తులు, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయర్రి, ఓకేనా? అట్లనే హైపు ఎత్తలేరు ఈ మధ్య, మళ్ళా హైపు వేయండి దోస్తులు ప్లీజ్. చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. అట్లే ఎత్తే యూట్యూబ్ మన ఛానల్ని ఇంకా ముందుకు పుష్ చేసే అవకాశం ఉంటది. ప్లీజ్ దోస్తులు, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా.
దోస్తులు, మన ఛానల్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఓన్లీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే మేము ఇట్లా తీస్తున్నాం. ఓకేనా దోస్తులు? ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఈ కోడలి పిల్ల ఎటువైంది, రూమ్లో లేదు. మరి బయట గిట్ట ఏందా అయింది, ఒకసారి చూసొద్దామాగు. అయ్యో దీనికి ఏమైంది, ఎందుకో ఏడ్చుకుంటత్తాంది. సప్న ఏమైంది, ఎందుకో ఏడ్చుకుంటత్తాను బయట నుంచి?
ఏం లేదు అత్తమ్మ, ఏం లేదు.
అరే చెప్పే ఏమైంది, బయటకు పోయి ఏడ్చుకుంటత్తాను, ఏమైంది? మీ డాడీ గిట్ట కనిపించిందా, ఏమన్నా తిట్టిందా, ఏమైంది చెప్పు. గట్ల ఏడ్చుకుంటత్తే నేను ఏమనుకోని, నాకు భయం కాదా? చెప్పే ఏమైంది, సీనిగాడ గిట్ట గుర్తొచ్చిండా?
లేదత్తమ్మ, నన్ను ఇప్పుడు ఏం అడగకుర్రి, నన్ను కోసేపు ఒంటరిగా వదిలేయర్రి ప్లీజ్ అత్తమ్మ.
అరే ఏమైంది అసలు చెప్పమంటేనేమో ఒంటరి వదిలేయర్రి అనుకుంటా ఏడ్చుకుంటా పోతాంది. ఇలా డాడీ గిట్ట కనిపించి ఏమన్నా తిట్టిండా ఏంది? మరి ఎన్నట్లేంది గిట్ల ఎడతాంది, వాళ్ళ అమ్మనేమో మాట్లాడతానే మాట్లాడుతాంది, ఇంకేంది మరి దీనికి ఎందుకు ఎడతాంది నాకు అర్థమైతలేదు. శ్వేత గిట్ట ఏమన్నా చెప్పింది కావచ్చు, ఒకసారి శ్వేతనన్నా అడుగుదాం, మరి ఏమన్నా మాట్లాడిందా పొద్దున నీతోటి అని అడుగుతా, మరి ఏమంటదో చూద్దాం. శ్వేత, శ్వేత ఒకసారి ఇక రాయే. అత్తమ్మ ఏంటిది అత్తమ్మ? కాదే సప్న నీతోటి పొద్దున గిట్ట ఏమన్నా మాట్లాడిందా? ఎందుకో బయటకు పోయి ఏడ్చుకుంటత్తాంది, ఎందుకు అంటే నన్ను ఇప్పుడు ఏం అడగకుర్రి, నన్ను ఒంటరి వదిలేయర్రి అని అంటాంది. ఏమన్నా మాట్లాడిందా నే సప్న గిట్ట నీతోటి? అయ్యో లేదత్తమ్మ, నాతోటి ఏం మాట్లాడింది అసలు, ఏం మాట్లాడలేదు. నేను లేసుడే లేటుగా లేచినా. మరి ఏమైందేమో అసలు నాతో ఈ రోజు ఏం మాట్లాడలేదు. ఏమైంది అత్తమ్మ, ఎందుకు ఏడ్చింది అసలు?
అద్దెలవకనే కదా నేను నిన్ను అడుగుతాన్నా. ఏమైందో ఏమో మరి రూమ్లో లేదు, నేను బయటికి వెళ్దామని చూద్దామనే లోపు కథం ఏడ్చుకుంటా వస్తాంది లోపటికి. మరి ఏమైందో చెప్పు అంటే అది చెప్తలేదు, ఏడ్చుకుంటా పోతాంది. ఈ అవ్వ దానికి నాకు దీంతో గోసే ఉన్నది, చెప్పమంటేనేమో చెప్పది. మరి సీనుగాడ గుర్తు అంటున్నా అంటే అట్లా కూడా చెప్తలేదు. ఏ గదే కావచ్చు తీయత్తమ్మ, నువ్వెందుకు టెన్షన్ పడతాను? బావ గిట్ట గుర్తు రావచ్చు, ఏ కొంచెం బాధ అనిపించవచ్చు. ఏ సప్న ఏడుపైన ఏదైనా తట్టుకోలేదు కదా, ఏడితే ఒకటి ఏమో ఒక ఏడుతుంది. ఇక నాకు తెలిసి బాగానే గుర్తు రావచ్చు తీయత్తమ్మ, కొంచెం పైనాక సప్ననే కూల్ అవుతుంది, మాట్లాడుతుంది తీయి. ఏమోనే మరి ఇదే ముక్క చెప్తే నాకు నేను ధైర్యం చెప్పేదాన్ని, అదేమో గట్ల ఏడ్చుకుంటా పోతే నాకు మంచిగా అనిపించలేదు. సరే తీ, కోసేపు అయినాక నేనే పోయి మెల్లం వందరిత్తగాని నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇట్లాంటి డ్రెస్సులు పల్లెటూరులో వేయకంటే ఎత్తన్నావు. బొట్టేది, చేతికి గాజులెయ్యి, కింద పాయింట్ ఏది, ఇట్లాంటి డ్రెస్సులు పల్లెటూరులో వెయ్యకే తల్లి, ఎవరైనా చూస్తే నవ్వుతారే. ఇప్పుడు నీకు పెళ్లి ఫిక్స్ అయింది కాదే సురేష్ తోటి, ఇట్లాంటి డ్రెస్సులు వేయకు జరా. ఏడ ఫిక్స్ అయింది అత్తమ్మ, పెళ్లి డేట్ ఇంకా పెట్టుకోనే లేదు. అప్పటి వరకు నన్ను గిట్లాంటి డ్రెస్సులు వేసుకొని ఏంది? పెళ్ళి అయినాక అంటే ఎట్లా వేసుకునుడు లేదు. అప్పటి వరకు అన్నా వేసుకోవద్దా ఏంది?
ఏమో తీగ నువ్వు చెప్తే ఇనేదానివి కాదు కానీ సరే పా కూర వండుదాం, నాకు కూరగాయలు కట్ చేసి ఇత్తుపా, నాకు ఒక్కదానికి గోసైతలే ఆనే ఊక ఫోన్ పట్టుకొని ఉంటాను పా నాడు.
అబ్బా అత్తమ్మ నాకు పనున్నది, మెల్లగా చేసుకోరాదు.
ఏం పనే దండి పని, నాడు ఊకే ఫోన్ మాట్లాడుకుంటా ఉంటాను నాడు. ఏం పని అప్పుడప్పుడు గిట్లా హెల్ప్ అయ్యానే, పెళ్ళైనాక ఎట్లా గిట్లా ఉంటే అన్ని పనులు నేర్చుకోవద్దా? ఈ కాడ నుంచి వంటలు అప్పుడప్పుడు చెయ్యి నువ్వు, మళ్ళీ పెళ్ళైనాక అయ్యో మరి ఇది అత్తలేదు అది అత్తలేదు అని అంటారు అత్త మామలు తిడతారు. నడుపా నేను చేస్తా అంటే చూసేవుపా.
అబ్బా చీని అవ్వ పని తప్పించుకుందాం అనుకుంటే మంచిగా ఫోన్ మాట్లాడదాం అనుకుంటే అత్తమ్మ పిలుస్తుంది కదా. సరే ఇక ఇప్పుడు కాకుండా నాకు తర్వాత అన్నా యూజ్ అవుతుంది, నేర్చుకుంటా ఏమున్నది ఇక. సరే తీ అత్తమ్మ పా, నేను అత్తన్నపా.
మళ్ళీ నువ్వెప్పుడు అత్తవే పా నాడు నాతోటి రా.
అబ్బా అత్తమ్మకు నా మీద ఇంతనన్న నమ్మకం అత్తలేదు, అత్తన్నపా అంటే నా ముందేవా నాతోటేవా అని అనబడితే అత్తమ్మ.
అబ్బో నీ గురించి నాకు తెలియదా అనే అత్తన్నపా అని చెప్పి మళ్ళా పని తప్పించుకుంటావు, పని దొంగవే నువ్వు, పని దొంగవు. అందుకే నీకు నాతోటే తీసుకోపోతున్నా, నాడు నాడు.
అమ్మా ఎందుకే మళ్ళీ గిట్ల చేస్తాను, మళ్ళీ నాకు గిట్లాంటి టైంలో ఎందుకు ఏడిపిస్తున్నావే అమ్మా? నువ్వు మాట్లాడుతున్నావు అనుకొని ఎంతో మురిసిపోయింది, ఇక డాడీ ఏదో ఒక రోజు మారుతాడు కానీ కొంచెం లేట్ అవుతుంది అని అనుకున్నా, కానీ ఇప్పుడు మళ్ళీ నువ్వు నాతోటి మాట బంద్ చేసినావా అని నేను పిలిచినా కూడా సప్పుడు చేయకుండా పోతాను, నాకు పాపం అనిపిస్తలేదా అని అమ్మ నా గురించి. మరి ఇట్లాంటి టైంలో ఎందుకు బిడ్డ నేర్పించడు అని అనిపిస్తలేదా అని అమ్మ నీకు?
ఈ ముచ్చట అత్తమ్మకి చెప్తే మళ్ళా అత్తమ్మను బాధ పెట్టినట్టు అవుతుంది, అందుకే చెప్పలేదు. నన్ను అత్తమ్మ ఎంత మంచి చేసుకున్నా కూడా నాకు అమ్మ ఒక మాట మాట్లాడితే చాలు అనుకున్నా. అమ్మ నాకు చేసి పెట్టకున్నా ఏం కాదు, ఒక ముచ్చట మాటకు నోసుకుంటే చాలు అని మస్తు సంబరపడ్డా అమ్మ మాట్లాడుతుందని. ఇప్పుడేమో ఇట్లా చేస్తుంది అమ్మ. అమ్మ ఎందుకే ఇట్లా చేస్తాను? కనీసం డాడీ తెలియకుండా మాట్లాడుతున్నావు అని మస్తు ఎంతో సంబరపడ్డాను నేను. మళ్ళీ ఇప్పట్లో గిట్ల చేస్తున్నావు ఏందే అమ్మ? డాడీ ఏమన్నా అన్నాడా అని నిన్ను? ఈ టైంలో సీను కూడా నాతో లేడు. సీను, I miss you రా, నీతోటి చెప్పుకుంటా నిన్ను హగ్ చేసుకొని ఏడవాలని ఉంది, కానీ నువ్వేమో అక్కడ, నేనేమో ఇక్కడ. I miss you రా సీను. నువ్వు లేకుంటే మొత్తం నాకు ఒంటరిగా అనిపిస్తుంది రా ఈ టైంలో. ఎప్పుడు వస్తావురా నువ్వు? తొందర రా ఇంటికి.
అయ్యో బిడ్డ, నేను ఇట్లాంటి టైంలో ఏడ్పియాల్సి వస్తుంది అదే. అమ్మా నేను నార పిలిచినావు, పిలిచినా కూడా నేను సప్పుడు చేయకుండా తిని ఈయనేమో అంటే ఆ అంటే ఒట్లేస్తాడు, నాతో మాట్లాడినట్టుదే వాళ్ళ శవమే ఉత్తవు అని అంటాడు. ఏ క్షణాన దొంగచాటుగా మాట్లాడితే మళ్ళీ నీకు దొరికితే మళ్ళీ పెద్ద బాధనే. ఇవన్నీ నీతోటి ఎట్లా చెప్పాను నేను చెప్పుకోలేకనే ఇట్లా మాట్లాడుకుంటా ఉంటాననే. నన్ను క్షమించు బిడ్డ. ఎంతటి రాత రాసుకొచ్చుకున్నవే బిడ్డ. మేము చెప్పినట్టు ఇంటే నిన్ను చక్కగా రాని లెక్క ఇంటికి తీసుకొచ్చుకోపోవానే బిడ్డ. ఇక అయిందేదో అయిపోయింది అని అనుకుంటే ఈయన లోపల మార్పత్తలేదే, నేను ఏం చెయ్యన్నే, ఈయన మారడే బిడ్డ. నీకు నా చేతితోటి ఏం చేసి పెట్టలేని గత వచ్చిందే నాకు. ఒక్కగానొక్క బిడ్డవైతే గిట్లయిపోయింది. నిన్ను ఎంత అల్లారు ముందుగా చూసుకున్నాను నేను చిన్నప్పటి నుంచి, ఇప్పుడు గిట్లాంటి పరిస్థితులు నిన్ను అట్లా ఇడిచిపెట్టుడైతుంది. ఏం చేయండి మా రాత పాడుగాను. ఎక్కడ రాత రాసుకొచ్చుకున్నవి నువ్వు? ఆడ నువ్వు ఎడతాను, ఈడ నేను ఎడతాను కదనే.
పద్మ, ఏం చేస్తున్నావే?
ఆగో ఏమైంది ఇప్పుడు వచ్చిర్రు మీరు? డ్యూటీకి వేరు కదా, మళ్ళీ ఎందుకు వచ్చిర్రు, ఏమైంది?
ఈ రోజు సండేనే కదా, వర్క్ ఎక్కువ ఏం లేదు. ఇక తొందరతో కొంచెం ఉంటే వర్క్ తొందర చేసుకొని వచ్చిన. ఇక రేపు తొందర రమ్మన్నాడు, రేపు మార్నింగ్ 5కే రమ్మన్నాడు. ఇక అందుకే తొందర పంపించిండు. అవును కానీ ఏమైంది గట్లున్నావు ముఖం పెట్టుకొని? నేను వచ్చేలోపు గడు తిరిగి ఏం ఆలోచిస్తున్నావు? ఏమైంది ముఖం అంతా గట్ల పెట్టుకున్నావు?
ఆహా అవునా, సరే తీ. ఏం లేదండి, అట్టిగానే ఉన్నా. ఇక అట్టిగానే పనంత అయింది, ఈడ కూసుండి ఆలోచిత్తన్నా, అప్పుడే మీరు వచ్చిర్రు.
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావే నాతోటి? ఆ? ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? నువ్వు అబద్ధం చెప్పినా నిజం చెప్పినా నాకు అట్టిగానే తెలిసిపోతుంది. ఆ? ఏమైంది చెప్పు, ఎందుకు అట్లున్నావు నువ్వు? డల్గా ఎందుకున్నావు? నేను వచ్చేలోపు దేని గురించో దీనంగా ఆలోచిస్తాను. దేని గురించి ఏమైంది చెప్పు.
ఏం లేదండి, అయినా మీకు చెప్పినా కూడా గంతే, మళ్ళీ నట్టుగా నన్ను కోపడతారు గంతే. ఇక అవి చెప్పుడు ఎందుకండి, అద్దు వదిలేయిర్రి.
కాదే అసలు పద్మ, నువ్వు ఎందుకు ఇట్లా తయారైతున్నావే? ఆ పోయిన దాని గురించి ఎందుకు ఆలోచించుకుంటా మైండ్ ఖరాబ్ చేసుకుంటున్నావు? ఆ దానికి బుద్ధి లేదు, దానికి బుద్ధి లేకుండా మన గురించి ఆలోచించుకుంటా పోయినప్పుడు మనం కూడా దాని గురించి ఆలోచించొద్దు. అప్పుడే దానికి తల్లిదండ్రుల విలువ అనేది తెలిసత్తది. ఆ ఎందుకే ఊకే దాని గురించి తీసుకుంటాం మన మధ్యలో లొల్లిల్లు?
ఎందుకండి ఇప్పుడు ఇట్లా చేస్తారు మీరు? ఇప్పుడు నేను డల్లుగా ఉంటే ఏంది, నేను నేర్చుకుంటుంటే ఏంది, మీకు ఎందుకు? దాని గురించి తీసుడు ఇప్పుడు ఎందుకు, అవసరం లేదు. ఇక మీరు ఏమన్నారు, దాంతో మాట్లాడినట్టు నాకు తెలియాలి, నా శవమే ఉత్తమ్ అని అన్నారు కదా, సరే ఇక నేను మీ గురించి ఆలోచించనే దాంతో మాట్లాడకుండా ఉంటానా. కానీ ఇట్లాంటి టైంలో కూడా నేను మాట్లాడతలేను. కానీ మీకు దాని గురించి కొంచెమన్నా పాపం అనిపించలేదా అయ్యా? ఇంత కాదనుకున్నది మన బిడ్డే, నీకు బిడ్డ కాదనిపిస్తుంది కావచ్చు. నీకు రాయి అయ్యా, నీది రాయి మనసు, నీకు ఎప్పటికీ అర్థం కాదు, నా బాధ అర్థం కాదు, నన్ను ఎప్పుడు అర్థం చేసుకోవు. నీ మొండితనం నీదే, నీ పట్టుదల నీదే. సరే తీయండి, ఇప్పుడు నేను మీరు చెప్పినట్టే ఉంటాను కదా. ఇక నేను డల్లుగుంటేంది, ఏడ్చుకుంటుంటేంది, నా సావు నేను చత్తన్నా.
ఏ పద్మ, ఏందే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏడ్చుకుంటా పోతున్నావు? ఒకసారి ఇట్లా నేను నీతోటి మాట్లాడాలి.
ఏంటిది ఇంకేమన్నా తిట్టేటున్నాయా? తిట్టుర్రి, తిట్టి చంపుర్రి సప్పుడే కానీ నేను చత్తరన్నా మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది కావచ్చు. నన్ను సప్పుడే కా సంపుర్రి, మీ చేతులతోటే హాయిగా చచ్చిపోతా. నాకు ఈ బాధ అనుభవించున్నతోటి అయితలేదు. సంపుర్రండి, మీ చేతిలోటే సంపుర్రి, సప్పుడేక పీడాత చచ్చిపోయింది నయ్యం. ఇట్లా బాధపడుకుంటే మీకు నా బాధ ఎన్నటికీ అర్థం కాదు మీకు.
అరే ఇప్పుడు నేను ఏమన్నానే, ఎందుకు ఏడుతున్నావు, ఎందుకు అట్లుంటున్నావు అని అడిగినా దానికి నువ్వు దాని జోలి తీసుకొచ్చినావు. దాని జోలి తీసి ఎందుకు నాకు బీపీ తెప్పిత్తన్నవే? మన మధ్యలో అసలు అంతకుముందు ఒక్క గొడవ అయ్యేదా అని ఎందుకే నాకు ఇష్టం లేని పనులు చేసి అట్లా మనసు ఖరాబ్ చేసుకుంటున్నావు నువ్వు కూడా? అద్దే మనకు మనము సంతోషంగా ఉందామే అద్దే అని నీకు చెప్తున్నా. ఒక్కటేనే నా దృష్టిలో ఏంటంటే మనల్ని కాదనుకొని పోయినప్పుడు నేను ఇంకెప్పుడు వాళ్ళ గురించి ఆలోచించనే. ఏమో ఇక నాకు తెలియదు, నేను మాట్లాడతానో ఫ్యూచర్లో మాట్లాడనో నాకు తెలియదు. కానీ ఇప్పుడైతే నా కోపం పోలేదే, నువ్వు నన్ను ఏం బలవంత పెట్టకు. ఇక నువ్వు ఏడుతున్నావు కదా, ఇక నువ్వు దానికోసం ఏడుతున్నావు, మళ్ళీ తినకుండా సప్పుడేక ఉంటావు. మళ్ళీ నాకు నీతో వచ్చిన కోస సరే మాట్లాడుకోపో నీ బిడ్డతోటి, నేను నిన్ను ఏమన్నా అద్దు. కన్ను నన్ను నాకు దగ్గర వేయాలని మాత్రం నువ్వు దాన్ని చూడకు, నాకు అస్సలకే ఇష్టం లేదు. నువ్వు మాట్లాడితే మాట్లాడుకో కానీ నువ్వు దాన్ని ఇంట్లోకి రానియకు. దాన్ని ఇంట్లోకి రానియకు, నాకు దగ్గర వేయాలని అస్సలు చూడకు చెప్తానా. ఇక నువ్వు ఏడుతున్నావు కాబట్టి నేను ఇక కొంచెం తగ్గుతాన్నా. నీ కోసమే అదైనా, నేను దానికోసం కాదు చెప్తాన్నా, గుర్తుపెట్టుకో ఈ మాట నువ్వు.
కాదండి, నా బాధ ఒక్కటే అండి. ఈ టైంలో అది అత్తగారి ఇంటికాడ ఉన్నది. ఇప్పుడు ఇంటి పక్కకే మనం ఉంటున్నాం. ఈ టైంలో మనము ఇంటికి తీసుకొచ్చుకుందామండి. ప్లీజ్ అండి, నాకు అంత ఏం మంచిగా అనిపించలేదు, మనసున పడతలేదు. దాంతో మాట్లాడినా కూడా నాకు అయ్యో ఏం చెయ్యలేకపోతాను నేను దానికి. అదేమో నాకు ఏదంటే మా అత్తమ్మ నన్ను మంచిగా చూసుకుంటుంది అని అంటుంది. ఎందుకండి మీరు ఇట్లా చేస్తారు? కొన్ని రోజులు, ఒక్క 10 రోజులు ఉండిపోతుందండి, ఒప్పుకోండి, దాన్ని ఇంటికి తీసుకొచ్చుకుందామండి.
అయ్యో పద్మ, చెప్పేది నువ్వు. ఇప్పుడే ఇంటికి తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం అనుకో, నలుగురు తూ అని ఉంచుతారు. ఇప్పటికే నా పరువేంది చాలదేలే ఆనే నీకు? ఆ? ఇంకా నన్ను ఏం చేద్దామని ఇట్లా చేస్తానవే? నాకు బాధ ఉండదా అని నన్ను ఇష్టం వచ్చినట్టు అంటున్నావు కదా. నాది బండరాయి మనసు ఏంది అది ఇది అని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడినావు కదా. కానీ నా మనసు ఎంత గాయపడిందో నీకు తెలియదే. నేను ఎంత కుమిలిపోతానో నీకు తెలియదు. నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు. సరే ఇక ఓని, ఇక నేను నిన్ను అర్థం చేసుకొని ఇప్పుడు నేను మాట్లాడు అంటున్నా. నువ్వు దాన్ని ఇంట్లోకి రానియకు, బయట బయట మాట్లాడుకో ఎవరు చూడకముందు అని నీకు ఇంత మంచిగా చెప్తాన్నా. అద్దు, అది నా ఇంట్లో అడుగు పెట్టుడు అవసరం లేదు, నువ్వు దానికి సేవలు చేసుడు అవసరం లేదు. దానికి అట్లుంటేనే దానికి విలువ అనేది తెలిసత్తది, అర్థమైతుందా? ఇక దీంట్లో మాత్రం నన్ను ఇంకా ఇంకా ఫోర్స్ చేయాలని చూడకే, నాకు అట్టిగా బీపీ తెప్పియకు. ఇదేదో ఇక నువ్వు ఏడుతున్నావు, నువ్వు బాధపడుతున్నావు అని ఒప్పుకుంటున్నా, మాట్లాడుకో, నీ ఇష్టం వచ్చింది వేసుకో. కానీ దాన్ని ఇంటికి రానియకు, మాది 10 మంది ముందట నా ఇజ్జత్ తీపియకు. ఇప్పటికే ఇజ్జత్ తీసి నేను తలదించుకొని బతుకుతన్నా. ఆ? నా పరువు తీసింది అది. అద్దే అద్దు, నాకు అట్లాంటిది నాకు అద్దు. నువ్వు మాట్లాడితే మాట్లాడుకో, నీ బాధ నేను చూడలేకపోతున్నా కాబట్టి ఇక నీ ఇష్టం. ఇక నువ్వు నన్ను ఇంతకు మించి ఏం అడగకు చెప్తాను నేను.
ఈయన ఇట్లా మాట్లాడుతున్నా ఏమన్నా మార్పు వస్తుంది అనుకుంటే మార్తలేడు. ఈయనే మనసులో మొత్తం కోపమే ఉన్నది దాని మీద. సరే తీయగా మాట్లాడు అని అన్నాడు కదా, నాకు అదే చాలు. కానీ ఒకటే ఇంటికి తీసుకొచ్చుకుందాం అన్నదానికి ఒప్పుకుంటే మంచిగుండు. అయితే కనీసం మాట్లాడడం కన్నా ఒప్పుకున్నాడు. బట్టలు గిన్నెలు ఉన్నాయి, అవి టకటక విండి ఒకసారి బిడ్డకు ఫోన్ చేయాలి. పాపం అది ఎంత ఎడుతుందో ఏమో. అయ్యో నేను పిలిచినా కూడా అమ్మ మాట్లాడతలేదు, మళ్ళీ ఏమైంది అని అనుకుంటుంది కావచ్చు బిడ్డ. పాపం తొందర విండి దానికి ఒకసారి ఫోన్ అన్న ఎత్తా.
అబ్బో నా బంగారు కొండలు లాలా పోసుకొని చూస్తున్నాయి, నవ్వుతున్నాయి. ఓ నాన్నలు, లాల చేసినావా? అమ్మ లాల చేస్తాంది, నువ్వు ఏడవద్దు.
ఓ అమ్మమ్మ, అది ఏడ్తనే లేదు. నువ్వు దాన్ని ఎత్తుకొని దానికి మంచిగా ముచ్చట చెప్తాన్నావు, అదేమో నవ్వుకుంటా మంచిగా చూస్తాంది. పోయేదాన్ని అటు బెడ్ మీద వండైపో, మనము బాలాట ఆడుకుందాము, బాల్ తెత్త నేను.
అయ్యో చింతయ్యలు, ఇప్పుడే కదా చెల్లకు తానం పోపించిన. ఆగు, ఇప్పుడు ముచ్చట చెప్తే మంచిగా ఇంటాంది చెల్ల. ఆ నువ్వు గట్ల చేస్తావా చెప్పు బాలాట? నేను ఆడ ఇప్పుడు చెల్లతోటి ఆడుకుంటన్నా, ఆగు.
చీ, ఎందుకే అమ్మమ్మ గిట్ల చేస్తాను? నువ్వు ఆడతలేవు అసలు, నాతో ఎవరు ఆడతలేరు. మరి నేను ఇట్లుండన్నా ఎటన వీకన్నా? ఆ, అందరూ దాన్ని పట్టుకొని ముడతారు. అబ్బో భలే ఉన్నారు ఈ అవ్వ.
అగో చూత్తన్నవా చిక్కమ్మలు, మీ అన్నకు బాగా కోపం వత్తాంది నీతోటి ఉంటే. ఆ మరి మీ అన్నను ఏం చేద్దాం చెప్పు? ఆ బాగా కోపడతాండు, కోపానికి వచ్చేదే వత్తాండు మీ అన్న. అగో చూత్తన్నవా చింటయ్యలు, నవ్వుతాంది మీ చెల్లమ్మ. ఏం చెప్తావు మరి మీ చెల్లమ్మకు సమాధానం? ఆ? నవ్వుతాంది, నీకు బాగా కోపం వత్తందంటే నవ్వుతాంది కదా.
ఏంది నవ్వుతున్నావా రే దొంగ పోరి, ఇంత అంతున్నావు? ఆ నా కోపం వస్తే నీకు నవ్వొత్తాందా? నిన్ను జుట్టు పట్టుకొని వీక్తావు.
అయ్యో చిన్న పిల్ల జుట్టు పట్టుకొని వీక్తానవేంద్రా చింటుగా? లే లే లే. అయ్యో మంచోడు కదా మనవాడు. అయ్యో అయ్యో ఏడుతాంది కదా చెల్లమ్మ. లే లే లే, ఇడతావా లేకుంటే అమ్మని పిలవన్నా? పుష్ప పుష్ప తొందర రాయే. ఇగో చింటూ ఇలా చెల్ల జుట్టు వీక్తాండు, ఇది ఏడ్చేది ఏడుతాంది. దాదా తొందర్రా.
మంచిగా అయింది, ఏడువే ఏడువు. వర్షకాలం నుంచి నాకు ఇంట్లో ఫ్రీడమే లేకుండా పోతాది, నాతోటి ఎవ్వరు ఆడతలేరు. మంచిగా అయింది మంచిగా అయింది, దానికి అట్లనే కావాలి. నేను బయటికి పోతాన్నా, అమ్మ నన్ను ఎట్లా కొడుతుందో చూస్తా కదా.
అయ్యో ఊకో అవ్వ, ఊకో ఊకో, ఆగు. మీ అన్నను మీ అమ్మతోటి కొట్టిపిద్దామా? ఊకో ఊకో అవ్వ, ఊకో ఊకో. అయ్యో ఏడ్చేది ఏడుతాంది పాపం ఈ చిన్న పిల్ల జుట్టు పట్టుకొని వీకే. ఆ ఎంత నొత్తది పాపం ఇప్పుడు అల్లకు, మొన్న మొన్న పుట్టిన పిల్లేనాయే. ఆ ఈ చింటిగాని సంగతి చెప్తావు నేను. సప్నా సప్నా ఏమైంది? సీనుగాడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవాట కదా?
ఆ అత్తమ్మ, అయ్యో నేను ఫోను చూసుకోలేదు అత్తమ్మ. ఏమంటండి అత్తమ్మ బావా?
ఏం లేదు, మీటింగ్ ఈరోజు కంప్లీట్ అవుతుందట, నైట్కు ఫ్లైట్ ఎక్కుతా అన్నాడు. ఇక రేపు మధ్యాహ్నం అన్నా సాయంత్రం వరకు ఉంటానన్నాడు. సప్నకి ఏమైంది ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు అని అన్నాడు.
ఆహా అవునా అత్తమ్మ, సరే తి.
కాదే ఏమైంది, ఇంకెంతసేపు అట్లుంటావు? ఏం జరిగిందంటే అట్లా చెప్తలేవు. మరి సీనుగాడు గుర్తొస్తా అంటా అంటే సీనుగాడు ఫోన్ చేస్తలేవు, లిఫ్ట్ చేస్తలేవు. ఏమైంది చెప్పు. ఆ బయట గిట్ట మీ డాడీ కనిపించిందా, ఏమన్నా అన్నాడా? ఏమైంది గట్ల ముఖం పెట్టుకొని ఉంటే నాకు ఎట్లా అర్థమవుతుంది చెప్పు. ఏదన్నా బాధ ఉంటే చెప్పుకోవన్నే, మనసు ప్రశాంతంగా ఉంటది. ఏమైంది చెప్పవ్వా?
ఏ అట్లని కాదత్తమ్మ, మీతోటి చెప్తా నేను, కానీ ఏం చెప్పాలి, మా వాళ్ళు గుర్తుకొచ్చిర్రు, మా డాడీ గుర్తుకొచ్చిండు, అన్ని ఒకటేసారి మా ఇంట్లో తిరిగినాయి అత్తమ్మ. ఇక బయటికేనా అయితే ఇక మా ఇల్లు చూసినా ఇక అన్ని చూసేసరికి అన్ని పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చి ఏడుపచ్చింది బాగా. ఇక మా డాడీ చూపించిన ప్రేమ అన్ని నాకు చిన్నప్పటి నుంచి అన్ని గుర్తు తెచ్చుకున్నా, ఇక అందుకే బాగా ఏడుపచ్చింది అత్తమ్మ. అందుకే అప్పుడు నేను మీతోటి ఏం మాట్లాడలేకపోయినా.
ఇగో సప్న, నేను ఒకటి చెప్తాన్నా ఈయనే. పెద్దలు ఎందుకు చెప్తారో అర్థం చేసుకో. ఇట్లాంటి టైంలా గట్లా ఉండకు. ఆ? మంచిగా ఎంత వీలైతే అంత ఎక్కువ సంతోషంగా ఉండాలి. అన్నిటి గురించి బాధపడద్దు. నీ కోసం కాకుండా నీ కడుపులా బిడ్డ కోసం అన్న మంచి సంతోషంగా ఉండే, మంచిగా పాప ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారు. నువ్వు ఇప్పటి నుంచి గట్లా రంది పెట్టుకుంటే ఎట్లనే? ఇక మీరు వేసుకున్నది లవ్ మ్యారేజ్ ఆయే. ఏదో వాళ్ళకు కోపం ఉండదానే? అయ్యో 25 సంవత్సరాలు కానీ పెంచి ఎత్తే అయ్యో నా బిడ్డ గట్ల లేచిపోయి చెప్పకుండా పెళ్లి చేసుకున్నా ఎవరికైనా ఉంటదే, బాధ ఉంటది. ఇంకా మీ అమ్మ మాట్లాడింది సంతోషించే, ఇంకొకరైతే అస్సలకే మాట్లాడరు తెలుసా? మీ అమ్మ ఇప్పుడు మాట్లాడుతుంది కదా. ఇక మొగోళ్ళకి ఏంటంటే కొంచెం వాళ్ళది కఠినమైన గుణం ఉంటదే. వాళ్ళు కొంచెం మారడానికి టైం పడుతుంది. నువ్వు ఎందుకు అట్లా అన్ని పిచ్చి పిచ్చి అనుకొని అట్లా డల్లుగా ఉండకు. మాట్లాడతాడు, ఏదో ఒక రోజు మాట్లాడతాడు, కానీ దేనికైనా టైం పడుతుంది. కానీ తప్పకుండా మాట్లాడాల్సిన రోజు వస్తే తప్పకుండా మాట్లాడతాడు. నువ్వుకెందుకు రంది పెట్టుకుంటున్నావే? నీకు అంతలా అయితే గుర్తుకత్తే మీ అమ్మతోటి ఫోన్ చేసి మాట్లాడు. ఎందుకు అట్లా ఉంటున్నావు చెప్పు.
ఇప్పుడు మా అమ్మ కూడా మాట్లాడతలేదు అని నీకు ఎట్లా చెప్పాలి అత్తమ్మ? ఇక నా బాధ నా మనసులోనే ఉంచుకుంటున్నానయ్యో, అల్లట్టిగా మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టుడు?
ఏంటిదే ఏమో అన్నావు?
ఏం లేదు అత్తమ్మ, ఇక కరెక్టే, మీరు చెప్పింది కూడా కరెక్టే. కానీ ఇక నాకు అన్నట్లు ఒకటేసారి అన్ని గుర్తుకొచ్చేసరికి బాగా ఏడుపొచ్చింది అత్తమ్మ. అంతే, నేను మంచిగానే ఉంటది అత్తమ్మ, మీరు నా గురించి ఇంతగానము ఆలోచిస్తారు, thanks అత్తమ్మ. మీరు నన్ను అత్తమ్మ లెక్క చూసుకుంటలేరు, నిజంగా ఒక అమ్మ లెక్కనే చూసుకుంటారు. మీరు నాకు అత్తమ్మ లెక్క దొరకడు నా అదృష్టం అత్తమ్మ. నిజంగా నేను లాంటి భర్త, మీరు అమ్మ లెక్క చూసుకునే మీరు నాకు మీరు అందరు దొరకడు మస్తు అదృష్టం అత్తమ్మ. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నాకు ఈ జన్మలా మీరు దొరికిర్రు.
సరే తీగ, నువ్వు గట్లుండకు. నువ్వు గట్లుంటే నాకు మంచి అనిపించదు కాదే. నేను నిన్నెప్పుడు కోడలు లెక్క అనుకోలేదే, ఓ బిడ్డ లెక్కనే అని అనుకుంటున్నా. నాకు బిడ్డ లేనందుకు నువ్వు నాకు బిడ్డ లెక్క అని అనుకుంటున్నా. నువ్వు మంచిగా ఉండండి, మీరు మంచిగా ఉంటేనే నేను మంచిగా ఉంటా. ముసలిదాన్ని నేను చచ్చే వరకు మంచిగా ఓ మనవడో మనవరాలు పెళ్ళి చూడాలని నా ఆశనే, నా కోరిక. మీరు గట్లా ఉండకుర్రే, మీరు మంచి సంతోషంగా బతకాలి, పైకి ఎదగాలి, ఊర్లో పేరుకు రావాలి. నాకు గదే ఆశనే మీ మీద. నాకు ఎట్లాంటి అయ్యో మీరు నాకు పెట్టాలి అనేది ఏం లేదు. ఇక భూములు అవి మా ఉన్నాయే, నీకు ఏం రంది పెట్టుకోకు నువ్వు. మీ పిల్లలకు అన్ని భూములు పనిస్తాయి. పిల్లలకు పిల్లలు పుట్టినా కూడా భూములు ఉన్నాయి. ఏమన్నా కష్టమైన పరిస్థితుల్లో భూములు అమ్ముకుంటే బొచ్చెడు పైసలు వస్తాయి కాదే. నువ్వు ఏం రంది పెట్టుకోకు. ఈ నీకు పిల్లను పిల్లగాడో పుడితే ఎట్లా మరి? నువ్వు ఏం రంది పెట్టుకోకు, నువ్వు అన్నీ మంచిగా ఉండే, నువ్వు మంచిగా ఉంటేనే నాకు సంతోషం.
సరే అత్తమ్మ. అయ్యో మీరు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తారు అత్తమ్మ? నేను ఇక మా వాళ్ళు అట్లా గుర్తుకొచ్చి అట్లా ఏడ్చిన అంతే అత్తమ్మ, మీరు గంటగానం ఏం ఆలోచించకూడదు కానీ.
సరే తీయో, గిట్లనే నవ్వుకుంటూ ఉండాలి సరేనా? ఇట్లాంటి టైంలో మంచిగా కాపాడుకోవన్నే, మంచిగా నవ్వుకుంటుండు. నేను ఇక అన్నం వేసుకొత్తా నీకు, ఇన్నే తింటావా మరి?
ఆ ఇన్నే తింటత్తమ్మ, ఇక్కడికే వేసుకురా మరి.
సరే వేసుకొత్తగానే ఒకసారి సీన్ కనుక అట్ట ఫోన్ చేయవాడు. అయ్యో ఏమైంది మరి సప్న ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు, ఎప్పుడు చేసినా లిఫ్ట్ చేసేది అని ఆడు అంటాడు. నువ్వు ఫోన్ చేయి, ఏం కాలేదురా ఏం కాలేదు అని నేను అన్నా. ఫోన్ చేసి మాట్లాడనితోటి.
ఆ సరే అత్తమ్మ, ఇప్పుడు చేస్తా గాని. అత్తమ్మ ఎంత మంచిగా చెప్తుంది, అన్ని మాటలు భలే గమ్మత్ అనిపిస్తుంది. ఇన్న కొద్ది మంచి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. యవ్వ మంచిగా చెప్తుంది అత్తమ్మ నిజంగా. <laughs> ఇప్పుడు కొంచెం మనసు ప్రశాంతంగా ఉన్నది. కానీ మా అమ్మ మాట్లాడితే మంచిగా ఉండు, ఇంకా మంచిగా ప్రశాంతంగా ఉండేది. సరే అయితే ఒకసారి అయితే బావకు ఫోన్ చేద్దాం, మళ్ళీ ఆయన టెన్షన్ పడతాడు నేను మాట్లాడుకుంటే. హలో, ఆ బావా.
హలో, ఏమైంది ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు? ఇక నువ్వు లిఫ్ట్ చేయలేదని అమ్మకి చేసిన. అయితే ఇక అయిపోయింది మీటింగు. ఇక నేను నైట్ ఫ్లైట్కి ఎక్కుతా. రేపు సాయంత్రం వరకు దిగుతా కావచ్చు, లేకుంటే రేపు మధ్యాహ్నం వరకు అన్నా అత్తా.
ఆ ఏం లేదు బావా, ఇక నేను ఆడ బయట అత్తమ్మతోటి కూర్చున్నా, ఇక నాకు వినిపించలేదు. ఆహా, మీటింగ్ అయిపోయింది అయితే నైట్కి ఎక్కుతావా?
నైటు ఎక్కుతానే ఇక. అయితే నీకు ఒక సర్ప్రైజు, ఒక గుడ్ న్యూసు, సరేనా? నీకు వచ్చినాక నేను చెప్తా.
అబ్బా రెండు ఒకటేసారి సర్ప్రైజ్ ఏంటిది, గుడ్ న్యూస్ ఏంటిది? అబ్బా చెప్పు చెప్పు, ఏంటిది చెప్పు.
ఇప్పుడు చెప్తే అది సర్ప్రైజ్ ఎట్లయితుంది చెప్పు పిచ్చిదానా. నేను వచ్చినాక చెప్తా తీ, నువ్వు నిజంగా మస్తు హ్యాపీ ఫీల్ అవుతావు, సరేనా? నేను వచ్చే వరకు వెయిట్ చెయ్యి, ఓకేనా?
అబ్బా ఇప్పుడు చెప్పు అంటే మళ్ళీ వచ్చినాక చెప్తా అంటావు. సరే తీగ సర్ప్రైజ్ గుడ్ న్యూస్ అంటున్నావు కదా, సరే తిను వచ్చే వరకు వేడి చేస్తా, అప్పుడే చెప్పు.
సరేరా మరి, ఇక నేను తినడానికి వెళ్తున్నా. ఇక నేను నైట్ ఫోన్ చేస్తా స్టార్ట్ అయ్యేటప్పుడు. ఇక ఫ్లైట్లో ఫోను మాట్లాడరాదు కదా, నేను స్టార్ట్ అయ్యేటప్పుడు ఫోన్ చేస్తా, సరేనా? ఇక రేపు మధ్యాహ్నం వరకు వచ్చేస్తా. ఇక నువ్వే రద్దు పెట్టుకోకు, అయ్యో ఇంకా అత్తలేడు ఇంకా అత్తలేడు అని, సరేనా?
ఆ సరేనా, బాయ్ మరి, జాగ్రత్త. అసలు ఏంటిది సర్ప్రైజ్ అంటాడు, గుడ్ న్యూస్ అంటాడు, మరి ఏంటిది, దేని గురించి? లేకుంటే నాకేమన్నా సర్ప్రైజ్ అన్న గిఫ్ట్ తీసుకున్నాడా ఏమో. పట్టి వచ్చే వరకు వేడి చేద్దాము, ఏం తెస్తాడో మరి నా కోసం.
బిడ్డకు ఫోన్ చేస్తాను, అది పాపం అమ్మ అని పిలిచినా కూడా నేను సప్పుడు చేయకుంటే అది ఎంత ఏడ్చుకుంటా ఏందో లోపలికి. సారీ బిడ్డ, ఇక నీతోటి మాట్లాడడానికి మీ డాడీ ఒప్పుకున్నాడు, అందుకే ఫోన్ చేస్తాను ఇక.
హలో, అమ్మా ఫోన్ చేసినవా? నాకు ఏమైంది? ఇంతకుముందు బయట అమ్మాని పిలిస్తే సప్పుడు చేయలేదు, నువ్వు నా సప్పుడు చేయకుండా పోయేసరికి నేను ఫుల్ భయపడ్డా, ఏడ్చుకుంటా ఇంటికి వచ్చిన. ఏమైంది అమ్మ, ఎందుకు సప్పుడు చేయలేదే బయట పిలిస్తే?
ఏం చెప్పమంటావు బిడ్డ, కొంచెం లొల్లైంది ఇంట్లో, ఇక అందుకే మాట్లాడలేదు. ఇక డాడీ ఇంకోసారి మాట్లాడినట్టు తెలియాలి, నా శవమే చెప్తావు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండవ్వా, ఇక అందుకే మాట్లాడలేదు, అన్ని మనసులో పెట్టుకున్నా నేను. ఇక మీ డాడీ ఒప్పుకున్నాడవ్వా, ఇంతకు ముందు లొల్లే చేసిన మీ డాడీ తోటి ఇట్లా బాధపడకుండా చెప్తే సరే ఇక నువ్వు మాట్లాడుకో, ఏమని చేసుకో, మరి ఇంటికి రానియకు, ఎవరు చూడక ముందు మాట్లాడు అని మా ఒప్పుకున్నాడు బిడ్డ. ఇక అందుకే ఫోన్ చేసిన నేను.
ఏంది అమ్మా, డాడీ ఒప్పుకున్నాడా నాతో మాట్లాడడానికి? అమ్మా, ఏంది ఇంత పెద్ద గుడి చెప్పినావు? ఇన్ని రోజులు నాతోటి డాడీకి తెలియకుండా మాట్లాడినావు, ఇంకేంది ఇప్పుడు డాడీ ఒప్పుకున్నాడా? అయితే అంతగానో వీళ్ళు చేసినవే.
ఇక లొల్లంటే లొల్లి కాదు బిడ్డ, ఇక బాధపడకుండా కోపంగా మాట్లాడినా. ఇక ఏమనిపించిందో ఏమో, నేను మొన్నటి నుంచి డల్గానే ఉంటానా. ఇక నీకు కూడా ఫోన్ చేస్తానా అవ్వా? ఎందుకు ఫోన్ చేస్తలేను? అందుకే ఫోన్ చేస్తలేను. ఇక బాధపడకుండా బాగానే మాట్లాడినా, నీ బండరాయి మంచి అది ఇది అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా. ఇక ఏమనిపించిందో ఏమో, సరే మాట్లాడుకోగాని ఇంటికి రానియ్యకు, ఎవరు చూడకముందు మాట్లాడు అని మా చెప్పిండవ్వా. ఇక అందుకే మరి నువ్వు ఏడుతున్నావేమో అని నీకు ఫోన్ చేసినా.
అవునా? ఎందుకే అమ్మా అట్టిగా డాడీ మనసు ఎందుకు ఖరాబ్ చేస్తాను చెప్పు. నువ్వు సరే, ఇప్పుడు నాకు ఒక దిక్కు సంతోషంగా ఉన్నది. నిజంగా ఇన్ని రోజులు దొంగతనంగా మాట్లాడుతీవి, ఇప్పుడేమో వచ్చి డాడీ ఒప్పుకున్నాడంటే అమ్మ నిజంగా మస్తు సంతోషంగా ఉన్నదే. అబ్బా, డాడీ కూడా నాతోటి మాట్లాడితే మస్తు అనిపిస్తుంది నాకు, కానీ ఎప్పుడు మాట్లాడతాడో ఏమో.
మరి లేకుంటే ఏంది బిడ్డ, ఊకే సావు సావు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాండు. మాట్లాడితే నా సావు మిగుతావు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. నేను 2-3 రోజులు ఇంట్లో చక్కగా ఉంటనే లేను, తింటనే లేను. ఇక నాకు గుర్తలేడా, ఆయనకేమనిపించిందో, ఇక అందుకే మాట్లాడు అని అన్నాడు. ఇక ఆనే కొంచెం మారేయడానికి టైం పట్టేటట్టే ఉంది బిడ్డ. ఇక నువ్వు అవన్నీ ఏం ఆలోచించుకోకు, ఇప్పటికైతే మాట్లాడడానికి ఒప్పుకున్నట్టు, నువ్వేం రంది పెట్టుకోకు, సరేనా? మంచిగా ఉంటాన్నావా లేదా? పానం మంచిగా ఉంటుందా?
ఆ మంచిగానే ఉంటుంది, నాకేందే, మా అత్తమ్మ లేదా చూసుకోవడానికి? అన్ని మంచిగానే చూసుకుంటుంది నాకు, నువ్వు ఒక్క పని కూడా ఎత్తలేను, మంచిగానే ఉంటుంది. కానీ నువ్వే ఫోన్ చేస్తలేవు, మాట్లాడతలేవు అని మస్తు ఏడ్చిన. ఇగో ఈ రోజైతే ఇవ్వరా ఏడ్చుకుంటూనే ఉన్నా, నువ్వు నేను పిలిచినా కూడా మందలిత్తలేవని ఫుల్ ఏడుపచ్చింది. ఏడ్చుకుంటా ఇంటికి వచ్చిన మా అత్తమ్మనేమో ఏమైంది ఏమైంది అని అడుగుడు. నేను మా అత్తమ్మకు ఏం చెప్పలేదు.
ఏం చేయాలి బిడ్డ, అప్పుడు నాకు మాట్లాడాలని అనిపించినా కూడా నేను మాట్లాడలేకపోయినా, నన్ను క్షమించి బిడ్డ. ఇక నిన్ను బాధ పెట్టిన గిట్లాంటి టైంలో కూడా నిన్ను నా ఇంటికి తీసుకొచ్చుకొని మంచిగా చేద్దాం అనుకుంటే అనే ఒప్పుకుంటలేడు బిడ్డ. అట్లా కూడా అడిగిన, బిడ్డ ఇంటికి తీసుకొస్తావు 10 రోజులు అని అంటే కూడా ఇంటలేడు. అరే మారడానికి టైం పట్టేటట్టే ఉంది బిడ్డ, అని మనసు కరుగుతలేదు. ఏదో నా ముఖం చూసి మాట్లాడుకో అని అన్నాడు.
సరే తీయే, అయితమైతే ఇక నాతోటి మాట్లాడడానికి ఒప్పుకున్నాడు కదా, నాకు గదే చాలే, గదే సంతోషం. నిజంగా ఇన్ని రోజులు దొంగతనంగా అటు ఇటు మాట్లాడినావు, ఇప్పుడు ధైర్యంగానే మాట్లాడొచ్చు కదా. నేను ఇంటికి రాకుంటే నువ్వు నాతోటి ఎక్కడైనా మాట్లాడొచ్చు కదా, జాలు తీయే నాకు ఈ జన్మకు అది చాలు. కానీ డాడీ కూడా మాట్లాడితే ఇక నాకు సంతోషం. కానీ సరే తీ, డాడీ కోపంలో అర్థం ఉన్నది, ఎవరికైనా బాధ అనిపిస్తుంది. మా అత్తమ్మనైతే ఇంతకు ముందు చెప్పింది, ఇట్లా బాధ ఉంటది, ఎవ్వరు మారడానికి కూడా టైం పడుతుంది, ఎవ్వరు వెంటనే మాట్లాడరు, మొగోళ్లకు కఠిన గుణము ఉంటది అని మా అత్తమ్మ ఇట్లా ధైర్యం చెప్పిందమ్మా. ఇక నాకు అర్థమైంది అప్పుడే.
సరే తీయవ్వ, గోళీలు టైంకేసుకొని మంచిగా తిను. నేను మళ్ళీ గిట్ట అప్పటికి ఫోన్ చేస్తా, సరేనా? ఉండు బిడ్డ, కొంచెం పని ఉన్నది, నేను మళ్ళీ చేస్తా, ఊకేసుకుంటుండకు. ఇక డాడీ ఒప్పుకున్నాడు. నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తా, అప్పుడప్పుడు బయట ఏమైనా చేసుకున్నప్పుడు బయటికి పిలుస్తారా, సరేనా?
ఇక నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఇక నాకు ఇంకేం రాదే, ఫుల్ హ్యాపీగా ఉంటాయి ఇక్కడ నుంచి, సరేనా? సరే తీయే, అప్పటికెళ్ళి ఇట్లా ఫోన్ చేయి. ఇక అయితే సీను కూడా లేడే, టూర్కు పోయిండు, టూర్కు పోయి ఇగో రేపు వస్తా అన్నాడు. ఇక సీను కూడా గుడ్ న్యూస్ చెప్పాలి.
సరే బిడ్డ, ఉండు మరి.
సో దోస్తులు, చూసారా మన వీడియో? ఇక సప్న వాళ్ళ డాడీ అయితే సప్నతోటి మాట్లాడడానికి ఒప్పుకోవడానికి వాళ్ళ అమ్మకు పర్మిషన్ ఇస్తాడు. ఇక మళ్ళా తిరిగి అయితే సప్న వాళ్ళ అమ్మ సప్నకు ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఇక సప్ననైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అట్లనే మరి సీను ఏదో సర్ప్రైజ్, ఏదో గిఫ్ట్ అని అన్నాడు. మరి ఏంటిదా సర్ప్రైజ్ ఏందన్నది రేపటి ఎపిసోడ్ లో అయితే చూద్దాం. దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటున్నాయి కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. అట్లనే హైప్ చేస్తారా దోస్తులు? చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. అట్లే చేస్తేనే యూట్యూబ్ మన ఛానల్ ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తున్నారండి మన pittagudu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.